ఏఎస్ రావు నగర్లోని జోయాలుక్కాస్ గోల్డ్ అండ్ డైమండ్ సంస్థ జోయాలుక్కాస్ బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షోను గంగా ప్రారంభించారు ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ఈ వజ్రాభరణాల షో డిసెంబర్ ఐదు నుండి ఇరవై ఒకటి వరకు ఉంటుందని తెలిపారు ఈ ప్రదర్శన వజ్రాల ఆభరణాలలో హస్తకళ చిక్కదనం మరియు ఆవిష్కరణల మరపురాని వేడుకకు హామీ ఇస్తుందన్నారు జోయాలుక్కాస్ గ్రూప్ చైర్మన్ డాక్టర్ జోయాలుక్కాస్ మాట్లాడుతూ బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో అనేది వజ్రాల ఆభరణాల శాశ్వత ఆకర్షణకు మరియు డిజైన్లలో పరిపూర్ణత పట్ల మనకున్న మక్కువకు చిహ్నమని మా ప్రయాణంలో ఏఎస్ రావు నగర్కు ప్రత్యేక స్థానముందన్నారు పండుగ సీజన్లో నిర్వహించే ఈ ప్రదర్శన అందం వ్యక్తిత్వం మరియు నైపుణ్యాన్ని ఉత్తమంగా ప్రతిబింబించే డిజైన్లను కనుగొనడానికి వినియోగదారులకు ఒక ప్రత్యేకమైన అవకాశాన్ని అందిస్తుందని తెలిపారు ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ప్రదర్శన కాలంలో లక్ష రూపాయలు మరియు అంతకంటే ఎక్కువ విలువైన వజ్రాభరణాలను కొనుగోలు చేసే వినియోగదారులు ప్రతి కొనుగోలుతో ఉచిత బంగారు నాణ్యం అందుకుంటారన్నారు ఇది షాపింగ్ అనుభవాన్ని మరింత ఉత్తేజపరుస్తుందని తెలిపారు బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో డిసెంబర్ ఇరవై ఒకటి ఇరవై ఐదు వరకు ఏఎస్ రావు నగర్లోని జోయాలుక్కాస్ షోరూం ప్రత్యేకంగా జరుగుతుందని సందర్శకులు ఇక్కడ అన్నారు డైమండ్ బిలియన్స్ జ్యువెలరీ షో అనేది స్టార్ట్ చేయడం జరిగింది సో ఈ బైడెన్ రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో అనేది మనకి ఎక్స్క్లూజివ్గా వరల్డ్ వైడ్ ఉన్న కలెక్షన్స్ అన్నీ మనకి ఎస్ ఉన్న మనం ఏంటంటే మొత్తం టోటల్ ఎగ్జిబిట్ చేయడం జరిగింది అంతేకాకుండా సేల్ కూడా సో ఏంటంటే వరల్డ్ వైడ్లో ఉన్న అన్ని యూనిక్ కలెక్షన్స్ ఇప్పుడు అయితే మనకి ఏంటంటే అన్ని డిజైన్స్ బ్రైడల్ కలెక్షన్స్ కానీ లేకపోతే యంగ్ కలెక్షన్స్ కానీ అన్ని కలెక్షన్స్ అనేవి మనకి ఒక గ్రూప్లో తీసుకొచ్చి చేయడం జరిగింది అనమాట ఇక్కడ ఏంటంటే వరల్డ్ వైడ్ అన్ని కలెక్షన్స్ ఒకే చోట ముందు ఎగ్జిబిట్ కా సేల్ అనేది చేయడం జరుగుతుంది అనమాట అంతేకాకుండా మెయిన్ ఏంటంటే ఈ ఆఫర్నమెంట్ మనకి ఏదైతే మనకి డైమండ్ అన్కట్ కానీ డైమండ్ కానీ ఏదైనా ఆన్లైన్ పర్చేస్ చేస్తే వాళ్ళకి కాంప్లిమెంటరీ గోల్డ్ క్రాయిన్ కూడా ఫ్రీ ఉందన్నమాట ఈ ఆఫర్ అనేది మనకి ఈ రోజు నుంచి అంటే డిసెంబర్ ఫిఫ్త్ నుంచి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ ఫస్ట్ వరకు అంటే టోటల్ సెవెంటీన్ డేస్ అనేది మనకి ఈ ఆఫర్ అనేది ఇక్కడ ఓన్లీ ఎక్స్క్లూజివ్ ఫర్ మన ఏసన్ నగర్లో మాత్రమే ఈ ఆఫర్ అనేది మనం కండక్ట్ చేయడం జరుగుతుంది సో అందరూ కూడా వచ్చి ఈ ఆఫర్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం అంతేకాకుండా మా కోరిక మన నుంచి వచ్చిన ప్రేక్ష అందరూ కస్టమర్స్కి అదే కాకుండా మన ప్రెస్ ప్రేక్షకుల మీ అందరికీ కూడా మా తరఫు నుంచి థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను థ్యాంక్ యూ